పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. కాబట్టి ఆగస్టు ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డేగా, జాన్ ట్వంటీ సిక్స్త్ ని రిపబ్లిక్ డేగా జరుపుకుందాం. అది అందరికీ తెలిసిన విషయం. కానీ జనవరి ట్వంటీ సిక్స్త్ ని ఎందుకు republic day జరుపుకుంటాం? వాస్తవానికి రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరునే ఆమోదించారు. అయినా రెండు నెలలు ఆగి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరునే ఎందుకు అమల్లోకి తెచ్చారనే విషయం చాలా మందికి తెలియదు. అసలు జనవరి ట్వంటీ సిక్స్త్ నే republic day ఎందుకు జరుపుకుంటున్నాం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యాపారం కోసం దేశానికి వచ్చిన బ్రిటిష్ వారు నాటి భారతదేశ పరిస్థితులని వారికి అనుకూలంగా మలుచుకున్నారు. మన భారతదేశం మీద క్రమంగా పట్టు సాధించారు. విభజించు పాలించు విధానం అవలంబించి అధికారాన్ని చేపట్టారు. దాదాపు రెండు వందల ఏళ్లకు పైగా బ్రిటిష్ పాలనలో ఉన్న భరతమాతకు సుదీర్ఘ పోరాటం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో విముక్తి లభించింది. స్వతంత్రం కోసం వేలాది మంది ధన మన ప్రాణ త్యాగాలు చేశారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలోనే సంపూర్ణ స్వరాజ్యం వచ్చింది. బ్రిటిష్ పార్లమెంట్ ఆమోదించిన పంతొమ్మిది వందల నలభై ఏడు భారత స్వతంత్రం చట్టం కింద రాజ్యాంగ అధినేతగా ఆరవ జార్జ్ మరియు గవర్నర్ జనరల్ అయిన ఎర్ల్ మౌంట్ బాటన్ యొక్క రాజ్యాంగ రాచరికం కిందే ఉంది. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి సొంత రాజ్యాంగం లేదు. నిజానికి ఆ సమయంలో భారతదేశంలోని చట్టాలు పంతొమ్మిది వందల ముప్పై ఐదు నాటి ప్రభుత్వం చట్టంపై ఆధారపడి ఉన్నాయి. స్వతంత్రం రాకముందే డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఆరున భారతదేశానికి సొంత రాజ్యాంగం ఉండాలని నిర్ణయించారు. దీనికోసం రాజ్యాంగ సభ కూడా ఏర్పడింది. దేశ రాజ్యాంగాన్ని రూపొందించేందుకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై ఎనిమిదిన రాజ్యాంగ నిర్మాణ కమిటీ ఏర్పాటైంది. కమిటీ అధ్యక్షునిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ ని ఎన్నుకోగా రాజ్యాంగ రచన ముసాయిదీ కమిటీ చైర్మన్ గా డాక్టర్ అంబేద్కర్ ని నియమించారు. రాజ్యాంగ రచనకు మూడు వందల ఎనిమిది మంది సభ్యులు వివిధ దేశ రాజ్యాంగాలను పరిశీలించి అధ్యయనంగా చేసి ప్రజాస్వామ్య విధానంలో రూపొందించారు. రాజ్యాంగం రూపొందించేందుకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలం పట్టింది. రాజ్యాంగ రచనకు మొత్తం అరవై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చయింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున దీనిని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. కానీ రెండు నెలల తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరునే అమల్లోకి తెచ్చారు. రాజ్యాంగం అమలు చేసే తేదీకి ఒక ప్రాముఖ్యత ఉండాలని రెండు నెలలు వేచి ఉన్నారు. లాహోర్ వేదికగా పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంలో తొలిసారిగా పూర్ణ స్వరాజ్యం అంటే సంపూర్ణ స్వాతంత్ర తీర్మానాన్ని చేశారు. నెహ్రూ సారథ్యంలో రావి నది ఒడ్డున త్రివర్ణ పతాకం ఎగరేసి భారతీయులు స్వతంత్ర సంకల్పాన్ని బ్రిటిషర్లకి గట్టిగా వినిపించారు. అప్పటిదాకా కేవలం రాజకీయ, ఆధ్యాత్మిక స్వాతంత్రం వస్తే చాలు, సంపూర్ణ అధికారం బ్రిటిష్ వారి చేతుల్లోనే ఉండి దేశం సామంత రాజ్యంగా మిగిలిపోయినా పర్వాలేదనుకున్న రాజకీయ నాయకుల వైఖరిని జలియన్ వాలాబాగ్ ఉదంతం ఒక్కసారిగా కళ్ళు తెరిపించింది. సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ లాంటి నేతలు పూర్ణ స్వరాజ్య తీర్మానం చేయడంలో సఫలమయ్యారు.
ఆ రోజునే స్వతంత్ర దినోత్సవంగా పరిగణించాలని కాంగ్రెస్ పార్టీ కూడా దేశ ప్రజలకు పిలుపునిచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున పూర్ణ స్వరాజ్యం తీర్మానం చేసిన ప్రాధాన్యం ఉన్న తేదీకి ఇరవై ఏళ్ల తర్వాత చిరస్థాయి కల్పించాలని రాజ్యాంగ రచన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పూర్తయిన రెండు నెలలు ఆగి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున దాన్ని అమలులోకి తెచ్చారు. బ్రిటిష్ కాలం నాటి పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం రద్దయింది. స్వతంత్ర భారతావని మొట్టమొదటి రాష్ట్రపతిగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఇరవై ఒక్క ఫిరంగుల సెల్యూట్ స్వీకరించడంతో పాటు భారతీయ జాతీయ జెండాను ఎగురవేసి దేశాన్ని సంపూర్ణ గణతంత్ర దేశంగా ప్రకటించారు. ఆ రోజునే భారతదేశం సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛ, సమానత్వం, లౌకికతత్వం, న్యాయాన్ని పూర్తి స్థాయిలో ఒక హక్కుగా పొందారు. అప్పటి నుండి మనం ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఊరు వాడ అందరం మువ్వన్నెల జెండా ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపిస్తున్నాం. పూర్ణ స్వరాజ్య తీర్మానం చేసిన జనవరి ఇరవై ఆరుకి ప్రత్యేక ప్రాముఖ్యత ఇచ్చి రాజ్యాంగాన్ని అమలులోకి తీసుకొచ్చి రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నాం.